Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే కరెంట్ షాక్ కొట్టిన పార్వతిని అవని కాపాడబోతుంది. దాంతో ఇక పార్వతి అయితే ఆ రోజు నా ప్రాణాలను తీయాలనుకుంది అవని అని నేను అవనిని అపార్థం చేసుకున్నాను. కానీ అలాంటి అవని ఈ రోజు నా ప్రాణాలకు తెగించి నన్నెలా కాపాడుతుంది, నేనెందుకింత మూర్ఖంగా ఆలోచించాను అని చెప్పి పార్వతి అయితే ఈరోజు రెండు చేతులు జోడించి అవనిని క్షమాపణ అడగబోతుంది. మరిక ఇదంతా ఎలా జరిగింది, పార్వతికి ఎలా షాక్ కొట్టింది, ఇదంతా ఎవరు ప్లాన్తో చేశారు, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు అయితే శ్రీకర్కి దొరికిపోతాడు కదా చక్రధర్ పార్ట్నర్. ఆ డీలర్ను పట్టుకొని ఒక రూమ్లో బంధించేశాడు శ్రీకర్ అయితే. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో శుభకార్యం జరగబోతుంది. ఇప్పుడు ఈ గొడవ పెడితే మళ్ళీ ఇక అంతా అల్లకల్లోలం అవుతుంది, అందరూ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. భరత్ ప్రణతిలకు సత్యనారాయణ వ్రతం జరిపించాలని ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ఇక వీడి గురించి చెప్తే గొడవ స్టార్ట్ అవుతుంది, అది ఇష్టం లేదు. ఆ వ్రతం అయిపోయాక వీడిని తీసుకెళ్లి నిజం బయట పెట్టిస్తాను అని చెప్పి శ్రీకర్ అయితే ఇలా ఇక ఆ చక్రధర్ పార్ట్నర్ని ఒక రూమ్లో బంధించేస్తాడు. ఇక కమల్ అయితే శ్రీకర్కి కాల్ చేసి, అన్నయ్య ఇక అక్షయ్ అన్నయ్య ఇక పూజకు రానంటున్నాడంట, వదినతో కలిసి సత్యనారాయణ వ్రతానికి రానని ఇక అమ్మతో చెప్పాడంట. అమ్మ చాలా బాధపడుతుంది, ఎలాగైనా మనమే కన్విన్స్ చేసి ఇక అన్నయ్యను వ్రతానికి వచ్చేలా చేయాలన్నయ్య అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ అయితే సరేరా నేను ఇప్పుడే వస్తున్నాను, తప్పకుండా మన ఇద్దరం వెళ్ళి అన్నయ్యను కలిసి అన్నయ్యతో మాట్లాడి ఎలాగైనా రేపు వ్రతానికి వదినతో పాటు అన్నయ్యను కూడా వచ్చేలా చేద్దాం అనిక వీళ్ళిద్దరైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ అక్షయ్ అయితే ఇక ఈరోజు ఇంటర్వ్యూకు వెళ్తూ ఉంటాడు. అవని దేవునికి పూజ చేసి ఈసారైనా నా భర్తకు ఉద్యోగం వచ్చేలా చేయి, ఇక నీకు నేను ఉపవాసాలుంటానని పూజిస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ ఉద్యోగానికి వెళ్తూ ఉండగా ఎదురుగా హారతి తీసుకొని వస్తుంది. నువ్వు ఎప్పుడు ఎదురొచ్చినా నాకు మంచి జరగదు, ఎందుకు నువ్వు ఎదురుగా వచ్చావు అని చాలా తిడుతూ ఈ రోజైతే ఇక అక్షయ్ ఇంటర్వ్యూకు వెళ్తాడు. అవని రాజేంద్ర అందరూ కూడా అవని ఎదురుగా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నీకు ఈరోజు ఉద్యోగం వస్తుందని అక్షయ్కి చెప్తారు. కానీ అక్షయ్ మాత్రం లేదు, ఎప్పట్లాగానే ఇప్పుడు కూడా నాకు ఉద్యోగం రాదని మూర్ఖంగా వెళ్ళిపోతాడు. కానీ దీన్ని బట్టి చూస్తే ఇక రాజేంద్ర అవని ఇద్దరు పక్కా ప్లాన్తోనే ఇక అవని వాళ్ళ అమ్మమ్మ రీఎంట్రీ ఇచ్చింది. ఇక ఇలా మేడం లాగా యాక్షన్ చేసి ఇక అక్షయ్ని పూర్తిగా మార్చబోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇక ఆ ఆఫీస్లో ఉన్న మేడం భర్తలు భార్యల మాట వింటేనే ఉద్యోగం ఇస్తానని చాలా గట్టిగా చెప్తుంది, చాలా సీరియస్గా కూడా ఉంది. ఖచ్చితంగా అవని రాజేంద్ర ఏదో ప్లాన్తోనే అక్షయ్ను మార్చడానికి ఇక ఈ ఉద్యోగం అక్షయ్కి రావాలంటే తన భార్యను మంచిగా చూసుకోవాలి అని ఇక భార్యకున్న గొప్ప గొప్ప లక్షణాలు మొత్తం వివరించి అక్షయ్కు అర్థమయ్యేలా చెప్తుంది ఈ బామ్మ అనిపిస్తుంది. ఆమె మేడం కాకుండా ఇక ఇలా అక్షయ్ ఇలా అక్షయ్ మనసు మార్చి అవని మీద ప్రేమ కలిగేటట్లు చేయడానికి స్వరాజ్యం, దయాకర్, అవని వీళ్ళు ముగ్గురు కలిసి ఏదో ప్లాన్తోనే అక్షయ్ని ఈరోజు ఇంటర్వ్యూకు పంపించినట్టు అనిపిస్తుంది. చూద్దాం మరిక అక్షయ్ మారబోతున్నాడా, మరిక ఎలా తనకు జాబ్ రాబోతుంది. తనకు జాబ్ ఇస్తాను కానీ నువ్వు నీ భార్యను మంచిగా చూసుకోవాలి, నీ భార్య ఏం చెప్తే అది వినాలని చెప్తుందేమో. అవని స్వరాజ్యం పంపించిన మేడం అయితే ఖచ్చితంగా అక్షయ్తో ఇలా మాట తీసుకుంటుందేమో అనిపిస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక ఇంట్లోనైతే అందరు కూడా సత్యనారాయణ వ్రతానికి రెడీ అవుతూ ఉంటారు. అవని అయితే ఎలాగైనా మీ అన్నయ్యను నేను తీసుకొస్తాను శ్రీకర్ అని శ్రీకర్కి కమల్కి మాట ఇస్తుంది. వదిన అన్నదంటే ఖచ్చితంగా అన్నయ్యను వ్రతానికి తీసుకొస్తుంది అని ఇక వీళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ముందుగా ఇక కమల్ కమల్ శ్రీకర్ అయితే అక్షయ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నువ్వు వ్రతానికి రాకుంటే అందరూ బాధపడతారు, నువ్వు ఎలాగైనా రావాలన్నయ్య అని ఇక ఎంత బ్రతిమాలినా కూడా అక్షయ్ అయితే మాట వినిపించుకోడు. కానీ అవనికి కాల్ చేస్తే ఇక తన అన్నయ్యను తీసుకొస్తానని తన మర్దులతో చెప్తుంది. దాంతో ఇక వదిన అన్నదంటే ఖచ్చితంగా ఖచ్చితంగా అన్నయ్యను వ్రతానికి తీసుకొస్తుందని కమల్ శ్రీకర్ అయితే ఇంటికి వీళ్ళైతే ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇక్కడ అందరూ కూడా సత్యనారాయణ వ్రతం స్టార్ట్ కాబోతుందని రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి శ్రీ అయితే ఒక ప్లాన్ వేస్తారు. ఇక ఈ ఎవరిని శాశ్వతంగా దూరం చేయాలి, లేకుంటే తన తమ్ముణ్ణి ఈ ఇంటికి అల్లుణ్ణి చేస్తుందా, ఇక తను తన తమ్ముడు అనాథలు, వాళ్ళు ఈ ఇంట్లో ఇంత గొప్పగా ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పి పల్లవి శ్రేయతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రేయ అయితే మరి ఇప్పుడు ఏం చేస్తావు పల్లవి, ఇక అవనిని ఎలా శాశ్వతంగా దూరం చేస్తావు అని ఇక ఇలా శ్రేయ అనడంతో పల్లవి అయితే ఇక నేను ప్రణతి భరతులని బాగా చూసుకోవడం లేదని చెప్పి ఇక కమల్ నిన్న నాకు కరెంట్ షాక్ ఇచ్చాడు, దాంతో ఇక నేను షాక్ నుండి కోలుకోలేకపోయాను, చాలా ఇబ్బంది పడ్డాను. కాబట్టి ఈరోజు నాకంటే ఎక్కువగా ఆ అవనికి షాక్ వచ్చి గిరగిర తిరిగి కింద పడి ఇక తనను ఎవ్వరు చూడకుండా ఉంటే తను శాశ్వతంగా పోయేలా ఏర్పాటు చేశాను. ఇప్పుడు అవని ఖచ్చితంగా ఆ మిక్సీ కిచెన్లో ఉన్న ఆ మిక్సీ దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది, అవని ఖచ్చితంగా వస్తుంది. ఆ మిక్సీకి నేను కరెంట్ షాక్ పెట్టాను, దాన్ని పట్టుకొని గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక హ్యాపీగా ఉండొచ్చు మనం, అవని ఇక కిచెన్లో ఉన్నట్టు ఎవరికి తెలియకుండా మనం బయట నుండి మేనేజ్ చేయాలి అని చెప్పి పల్లవి ఇలా ప్లాన్ వేస్తుంది కిచెన్లో ఇక మిక్సీకి కరెంట్ షాక్ వచ్చేలా. కానీ అవని అయితే ఇలా వంట పనిలో స్వీట్ తయారు చేసుకుంటూ గ్యాస్ దగ్గర ఉంటుంది. ఇక లేట్ అవుతుందని చెప్పి పార్వతి అయితే మిక్సీ దగ్గరికి వచ్చి ఇక పసుపు అవన్నీ కూడా మిక్సీ మిక్సీ పట్టాలి అవని అని ఇక పార్వతి అయితే మిక్సీ దగ్గరికి వచ్చి స్విచ్ చేసి మిక్సీని పట్టుకుంటుంది. దాంతో ఇక గిరగిర కొట్టుకుంటూ పార్వతి అయితే ఇలా వణికిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని చూసి అత్తయ్య అని గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. కమల్, శ్రీకర్ మామయ్య ఎక్కడున్నారు, అత్తయ్యకు కరెంట్ షాక్ వచ్చిందని ఇక గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది.
దాంతో ఇక అందరు కూడా వస్తారు. కానీ ఇక అవని భయపడకుండా తన ప్రాణాలకు తెగించి ఒక చైర్తో గట్టిగా ఇక ఇలా పార్వతిని కొట్టేస్తుంది. దాంతో ఇక కరెంట్ అయితే పార్వతిని వదిలిపెట్టి కింద పడిపోతుంది పార్వతి అయితే. ఇక వెంటనే పార్వతి దగ్గరికి వెళ్ళి ఎలా ఉందత్తయ్య అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక కమల్ అయితే ఈరోజు వదినే ప్రాణాలకు తెగించి తనకు షాక్ వస్తుందని తెలిసినా కూడా ఇక ఏమైనా సరే నా అత్తయ్యను కాపాడుకోవాలని ఇక నిన్ను ఈరోజు కాపాడిందమ్మ వదినే, ఇక వదిన వల్లే ఈరోజు నువ్వు బ్రతికావు అని ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని చేతికి ఉన్న గాయం చూసి పార్వతి అయితే చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతమంది ఉన్నా కూడా ఎవరు కూడా నా దగ్గరికి వచ్చి నాకు కరెంట్ షాక్ నాకు కరెంట్ షాక్ కొట్టిందని నన్ను కాపాడలేకపోయారు. కానీ అవని ఏమీ ఆలోచించకుండా తన ప్రాణాలకు తెగించి ఈ రోజు నన్ను కాపాడిందని చెప్పి పార్వతి అయితే పార్వతి అయితే అప్పుడు మెట్ల నుండి నెట్టివేసింది అవని కాదు, ఖచ్చితంగా ఇక ఎవరో ఇదంతా కావాలనే చేశారు. ఇక అవని అప్పుడు నన్ను చంపాలనుకుంటే ఇప్పుడు నన్ను మళ్ళీ ఎందుకు కాపాడుతుంది? నేను అవనిని ఆ కోపంతోనే ఇంట్లో నుంచి పంపించేశాను. ఇప్పుడు అంతకంటే ఎక్కువ కోపం ఉండాలి అవనికి. కానీ తన ప్రాణాలకు తెగించి నన్ను కాపాడిందంటే ఆ పని ఖచ్చితంగా నా అవని చేసుండదు. నేనే మూర్ఖత్వంతో ఆలోచించి అవనిని ఇంటికి దూరం చేశాను, నన్ను క్షమించమ్మా అనిక పార్వతి అయితే ఇలా అవనిని అర్థం చేసుకుని రెండు చేతులు జోడించి క్షమాపణ అడుగుతూ ఉంటుంది అవనినైతే. దాంతో ఇక అవని అయితే ఏంటత్తయ్య మీరు పెద్దవాళ్ళు, నాకు ఇలా దండం పెట్టి నన్ను క్షమాపణ అడగడం ఏంటి, అది తప్పత్తయ్య, నాకే ఆయుష్ తగ్గుతుంది అని చెప్పి అవని అయితే ఇక హగ్ చేసుకొని పార్వతిని చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ పల్లవి శ్రీయాకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ షాక్ అవనికి వస్తుందంటే అత్తయ్యకు వచ్చి ఇక అత్తయ్య దగ్గర మార్కులు కొట్టేసింది అవని. అత్తయ్య అవని కలిసిపోయారు. ఇక అత్తయ్యకు ఆ రోజు మెట్ల నుండి నెట్టివేసింది అవని కాదు అని ఇప్పుడు గట్టిగా కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతుంది. ఇప్పుడు ఎలా ఇదంతా చేసింది నేనే అని అత్తయ్యకు తెలిసిపోతుంది. ఎందుకంటే అవని లాంటి చీర నా కబోర్డ్లో ఉండడం ఇక ఇలా అత్తయ్య చూసేసింది. ఇప్పుడు ఇక అవని ఏ తప్పు చేయలేదని తెలుసుకుంది కాబట్టి ఇక ఆ తప్పు చేసింది నేనే అని అత్తయ్యకు అర్థమైపోతుంది. ఇక ఆ తప్పే కాదు, ఇప్పుడు ఇక షాక్ రావడానికి కారణం నేనే అని ఇక ఇప్పుడు కమల్ బావ కూడా నిరూపించేలా ఉన్నాడు. ఇక అత్తయ్య నా మీదనే అనుమానం ఉంటుంది అత్తయ్యకని చెప్పి చాలా భయపడుతూ ఉంటుంది పల్లవి అయితే. ఇక శ్రేయ కూడా ఏంటి పల్లవి ఒకటనుకుంటే ఒకటి జరిగింది అని శ్రేయ కూడా అంటూ ఉంటుంది పల్లవిని. అప్పుడే ఇక పల్లవి అయితే ఏమో శ్రేయ నువ్వు సైలెంట్గా ఉండు, మన ఇద్దరం ఇక ఇలా గుసగుసలు మాట్లాడుతూ ఉంటే అందరికీ మన మీదనే అనుమానం ఉంటుంది అని చెప్పి పల్లవి శ్రేయ అయితే సైలెంట్ అయిపోతారు. ఇక కమల్కైతే అనుమానం వస్తుంది. ఎందుకంటే పల్లవికి నేను కరెంట్ షాక్ ఇచ్చాను కాబట్టి ఇక ఇదంతా పల్లవి చేస్తుంటుంది, ప్లాన్ పల్లవిదై ఉంటుంది. ఇక అవని వదినను శాశ్వతంగా లేకుండా చేయడం కోసం వదిన ఈ మిక్సీ దగ్గరికి వచ్చి వర్క్ చేస్తుందని చెప్పి వదినకు షాక్ ఇవ్వాలనుకుంది. కానీ ఇక అమ్మకొచ్చింది షాకు. దీనివల్ల ఇక మంచిగా జరిగింది, అమ్మ వదినే కలిసిపోయారు. కానీ ఆ పల్లవికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇది పల్లవి ప్లాన్ అని నేను ఇక కాన్ఫిడెన్స్గా చెప్పగలను అని ఇక కమల్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ముందుగా ఇక అన్నయ్య రావాలి. అన్నయ్య వదినే అందరు కలిసి ప్రణతి భరతుల సత్యనారాయణ వ్రతం ఇక ఎలాంటి ఆటంకం లేకుండా జరగాలి. తర్వాత పల్లవి సంగతి ఇక ఇంట్లో అందరి ముందు బయట పెట్టి పల్లవిని మెడపట్టుకొని బయటకు గెంటేయాలి అని చెప్పి కమల్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రాజేంద్ర అందరూ కూడా ఇక ఏది ఏమైనా పార్వతికి ఏమి కాలేదు, అంతా బాగానే ఉంది కాబట్టి మనం ముందుగా ఇక వ్రతానికి సంబంధించినవి రెడీ చేశాము కదా, పదండి పూజారి గారు కూడా వచ్చేశారు, మనందరం ఇక వ్రతం చేసేద్దాం అని ఇక ఇలా అందరు కూడా వ్రతం దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక అక్షయ్ కూడా అవని దగ్గరికి అవనితో పాటు వ్రతంలో కూర్చోవడానికి ఆఫీస్ నుండి నేరుగా ఇంటికే వచ్చేస్తాడు. ఇక అవని ఇక తను పంపించిన ఆ బామ్మ ద్వారా బుద్ధి తెచ్చుకున్న అక్షయ్ అయితే అవని మాటలు వినాలి, అవని ఏది చెప్తే అది చెయ్యాలి అని చెప్పి ఇలా ఉద్యోగం ఉండాలంటే ఇలా చెయ్యాలని చెప్తుంది కదా. దాంతో ఇక మనసు మార్చుకున్న అక్షయ్ అయితే వ్రతానికి అవని పక్కన కూర్చోవడానికి వస్తాడు. ఇక అక్షయ్ రాకతో పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి బావగారిని కూడా మార్చేసింది, బావగారు అవని అక్కతో పాటు వ్రతంలో కూర్చుంటానని వచ్చాడు. ఇక నేను ఎలా ఇటు అత్తయ్య అవని దగ్గరైపోయారు, ఇప్పుడు బావగారు కూడా అవనికి దగ్గరయ్యారు, నా వైపు నా సపోర్టు ఎవ్వరు లేకుండా అయిపోయారు. ఇక ఇప్పుడు నా నిజ స్వరూపం ఏంటో కమల్ కూడా తెలిసిపోయింది. ఇలా నాకు షాక్ ఇచ్చానని, ఈ పని నేనే చేసుంటానని బావకు తెలుసుంటుంది అని ఇక వ్రతంలో చాలా భయపడుతూ ఉంటుంది పల్లవి అయితే. ఇక ఇలా ఆ కమల్ అయితే పల్లవినే గమనిస్తూ ఉంటాడు, కోపంగా చూస్తూ ఉంటాడు పల్లవి వైపు. ఇక కమల్ చూపుకైతే పల్లవికి అర్థమైపోతుంది, ఈ వ్రతం జరిగాక వీడిక నా పని పడతాడు, ఇక వీడి చేతిలో నేను అయిపోయినట్టే అని చెప్పి పల్లవి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక వ్రతం అయితే ఎలాంటి ఆటంకం లేకుండా చాలా సంతోషంగా జరిగిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు, పల్లవి శ్రేయ తప్ప. ఇక మిగతా వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఇక వ్రతాన్ని అయితే పూర్తి చేస్తారు. ఈ రోజైతే వ్రతం అయిపోగానే అందరూ కూడా ఇక ఇంట్లో హాల్లో కూర్చుంటారు. అప్పుడే ఇక కమల్ అయితే, అమ్మ నీకు విషయం చెప్పాలి, ఇక వదినను ఇన్నాళ్ళు నువ్వు అపార్థం చేసుకున్నావు, ఇప్పటికైనా వదిన ఏ తప్పు చెయ్యలేదని నీకు తెలిసింది కదా, ఇక వదిన నాన్న ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇక్కడే ఉండాలి అని ఇక ఇలా కమల్ అంటూ ఉంటాడు. దాంతో ఇక పార్వతి అయితే, అవునరా నేను కూడా అదే మాట చెప్దామనుకున్నాను, ఇంతలోనే నువ్వే చెప్పావు అమ్మ అవని, ఆ రోజు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, మెట్ల నుండి నెట్టివేసింది నువ్వే అనుకున్నాను, కానీ ఇక ఖచ్చితంగా నువ్వు కాకుండా ఉంటావమ్మా, ఆ రోజు నా మీద ఎలాంటి కోపం లేకపోయినా నువ్వు నన్ను నెట్టివేశావని నేను గుడ్డిగా నమ్మాను, ఈ రోజు నిన్ను ఇంట్లో నుంచి పంపించేశాను, ఆ కోపం నీకు ఖచ్చితంగా ఉండుంటుంది. అయినా కూడా నీ ప్రాణాలకు తెగించి నన్ను కరెంట్ షాక్ నుండి బయటపడేశావు. ఇక నువ్వు నీలాంటి మనసున్న అమ్మాయిని నేను అపార్థం చేసుకున్నాను. ఖచ్చితంగా ఆ తప్పు నువ్వు చెయ్యలేదని నాకు అర్థమైందమ్మా. కాబట్టి నన్ను క్షమించి ఈ రోజు నుండి నువ్వు, అక్షయ్, ఆరాధ్య, మీ మామయ్య గారు అందరూ కూడా మన ఇంట్లోనే ఉండాలని కోరుతున్నాను అని ఇక పార్వతి అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక పల్లవికైతే ఏంటి అత్తయ్య ఏకంగా ఇక అవనిని ఇంట్లో ఉండిపోమ్మంటుంది, ఈ ఇల్లు అవనిది, ఇక ఇప్పుడు అవని ఇంట్లో ఉంటుంది, ఇక నా ఆటలు ఏమీ సాగవు. అదే కాకుండా నేను చేసిన తప్పులన్నీ అవనికి, శ్రీకర్కి, కమల్కి తెలుసు. ఇక వీళ్ళు నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేసి ఇంట్లో ఏం చేస్తారో ఏమో నన్ను అని చెప్పి చాలా భయపడుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక కమల్ అయితే ఏంటి పల్లవి అంత టెన్షన్గా కనపడుతున్నావు అని ఇక పల్లవిని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే ఏం లేదు బావా, ఇక నేను టెన్షన్గా ఏం లేను, బాగానే ఉన్నాను కదా అని ఇక ఇలా అంటూ ఉంటుంది పల్లవి అయితే. లేదు, ఇక అమ్మకు కరెంట్ షాక్ వచ్చేలా చేసింది నువ్వే అని నాకు అనుమానంగా ఉంది. ఏంటి నిజమేనా అబద్ధమా? నువ్వే కదా ఇక కిచెన్లో మిక్సీకి కరెంట్ వచ్చేలా చేసింది. ఇక ఆ వైర్ చూశాను, ఇక ఆ వైర్ మన రూమ్లో ఉన్న వైరే, కావాలని నువ్వే తెచ్చి ఇక్కడ పెట్టి ఇక మిక్సీకి కరెంట్ వచ్చి ఇక మా వదిన కానీ మా అమ్మ కానీ ఇలా ప్రాణాలు పోవాలని నువ్వే చేసావు కదా ఇదంతా అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. అది విన్న ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఏంట్రా కమల్, ఏం జరిగింది, పల్లవి ఇలా చేయడం ఏంట్రా అని ఇక పార్వతి అంటూ ఉండగా, అవునమ్మా పల్లవి ఇదంతా చేసింది. నేను ఒక రోజు సరదాగా పల్లవిని ఏడిపించడం కోసం మా రూమ్లో ఈ వైర్ పట్టుకోమని పల్లవికి ఇచ్చాను. అప్పుడే పల్లవి పట్టుకుంది. దాంతో పల్లవికి కొద్దిగా షాక్ వచ్చింది. ఇక ఇప్పుడు ఆ వైర్తోనే ఫుల్ కరెంటు వచ్చేలా పల్లవి ఇదంతా ఏర్పాటు చేసిందమ్మా. ముఖ్యంగా పల్లవి వదినకు ఈ షాక్ ఇవ్వాలనుకుంది, కానీ బై మిస్టేక్లా నువ్వు వెళ్ళి ఆ మిక్సీని తాకావు, దాంతో కరెంట్ షాక్ నీకు వచ్చింది. కానీ అసలు కరెంట్ షాక్ రావాల్సింది వదినకమ్మా, వదినకు ప్లాన్ చేసింది. ఇక శ్రీయ పల్లవి మాట్లాడుకునే మాటలు నేను విన్నానమ్మా అని చెప్పి అని చెప్పి కమల్ అయితే పల్లవి శ్రీయ అక్కడ ఇక కిచెన్ దగ్గర మాట్లాడుకుంటారు కదా. ఇక అవని ఈ కరెంట్ షాక్ ముట్టుకొని తను గిరగిర కొట్టుకుంటుందని అవన్నీ కూడా ఇక కమల్ వినేసి తన సెల్లో వీడియో తీసుకుంటాడు. ఆ వీడియో పార్వతి ముందు పెడతాడు. అది చూసిన పార్వతి అయితే ఏంటి పల్లవి ఇది, ఇక అవనిని ఇలా చెయ్యడానికి ఎందుకు నువ్వు ఇలా ప్లాన్ వేశావు, నీకు అవని అంటే ఎందుకు ఇష్టం లేదు, ఇక ఇదంతా నువ్వే చేసావా, ఇక కమల్ మిమ్మల్ని కనిపెట్టుకుంటూ ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇదంతా ఎలా జరిగిందని ఎవ్వరికీ తెలిసేది కాదు. ఆ రోజు నన్ను మెట్ల నుండి నెట్టివేసింది కూడా నువ్వయ్యే ఉంటావు, ఎందుకంటే అవని లాంటి చీర నీ కబోర్డ్లో నేను చూశాను అని ఇక ఇలా పార్వతి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది పల్లవినైతే. అప్పుడే ఇక కమల్, శ్రీకర్ అందరూ కూడా అవునమ్మా ఇక నువ్వు అనుకున్నది నిజమే, ఆ రోజు కూడా ఇక వదిన కాదు నిన్ను మెట్ల నుంచి నెట్టివేసింది, వదిన మీద తప్పు పెట్టి ఇక వదినను ఇంట్లో నుంచి పంపించడం కోసం ఈ పల్లవే వదిన లాంటి చీర కట్టుకొని ఇలా చేసిందమ్మా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అందరికీ హ్యాపీగా ఉంది అని చెప్పి కమల్ శ్రీకర్ అయితే అంటూ ఉంటారు పార్వతిని.
అప్పుడే ఇక పార్వతి అయితే, ఏ కమల్, ఇక నీ భార్య ఇలా తప్పులు చేసుకుంటూ ఇంట్లో దర్జాగా ఉండడం ఏంటిరా, ఇలాంటి తప్పులు చేసిన ఈ పల్లవిని క్షమించరాదు, ఇక నువ్వు వెంటనే పల్లవిని మెడపట్టుకుని బయటకు గెంటేయరా అని ఇక పార్వతి అయితే ఆర్డర్ ఇస్తుంది కమల్కైతే. అప్పుడే ఇక కమల్ అయితే, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, ఈ పల్లవికి ఇంట్లో స్థానం లేదు, ఈ పల్లవి చక్రధర్ కుట్రలు ఇక రేపు బయటపడబోతున్నాయమ్మా, ఇక అన్నయ్యతో దొంగ సైన్లు చేయించిన మేనేజర్ దొరికాడు, ఇక తన ద్వారా నిజాలు బయటపడబోతున్నాయి, అప్పటిదాకా పల్లవిని ఇంట్లో ఉండమని చెప్పండి అని ఇక ఇలా శ్రీకర్ అనడంతో ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఇప్పుడే వాడు కూడా దొరకాలా శ్రీకర్కి, ఇక కంపెనీ కూడా మా వల్లనే ఇలా జరిగిందని ఇప్పుడు తెలిస్తే మమ్మల్ని బ్రతకనివ్వరు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే బెటర్, కమల్ నన్ను ఇంట్లో నుంచి గెంటేయడమే బెటర్ అని పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ అయితే పల్లవిని ఇంట్లో నుంచి గెంటి వేయకూడదు, ఇంకా తను చేసిన తప్పులు చాలా ఉన్నాయి, అవన్నీ వెలికి తీయాలి, అప్పుడు ఇక పల్లవిని కమల్ తప్పకుండా ఇంట్లో నుంచి గెంటేయవలసి వస్తుంది. తను చేసింది ఒక్క తప్పు కాదు, మన కుటుంబాన్ని ఇలా చెల్లా చెదరుగా చేయడానికి అన్ని కారణాలు ఈ పల్లవి చక్రధర్లే. కానీ ఇక మనం అపార్థం చేసుకుని వదినను ఇలా ఇంటికి దూరం చేశాము అని చెప్పి శ్రీకర్ అయితే ఈరోజు పార్వతి రాజేంద్రతో అంటూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి అయితే, లేదు నాకు ఏమీ తెలియదు, ఇదంతా అవని ఆడుతున్న నాటకం, అవనే ఇలా అత్తయ్యను మళ్ళీ కరెంట్ షాక్ వచ్చేలా చేయబోయింది అని చెప్పి మళ్ళీ దొంగ నాటకం మొదలు పెడుతుంది పల్లవి అయితే. దాంతో ఇక కమల్ అయితే చాలా కోపంగా పల్లవి చెంప పగలగొడతాడు. చేసిందంతా చేసి తప్పని ఒప్పుకోకుండా మళ్ళీ నువ్వు చేసిన తప్పు మా వదిన మీద నెడతావా, అసలు నువ్వు మనిషివేనా, ఎందుకు మా దేవత లాంటి వదిన మీద అంత కోపాన్ని చూపించి చెయ్యని నేరానికి తనకు శిక్ష వేయాలనుకుంటున్నావు, నీ గురించి మా వదినకు అన్ని విషయాలు తెలుసు, నువ్వే ఇదంతా చేస్తున్నావని, మన కంపెనీ మోసపోవడానికి, వదిన ఇంట్లో నుంచి పోవడానికి, ఇక అమ్మను మెట్ల నుండి నెట్టివేయడం, అమ్మకు షాక్ రావడం, ఇవన్నీ కూడా నువ్వు చేశావని మా వదినకు తెలియదనుకుంటున్నావా, అన్నీ నువ్వే చేశావని తెలుసు, కానీ నా గురించి మా వదిన ఆలోచించి నువ్వు నేను కలిసి ఉండాలని చెప్పి ఇక నువ్వు ఎప్పటికైనా మారుతావని చెప్పి ఇన్నాళ్ళు ఓపికగా ఉంది, అయినా కూడా నువ్వు మారటం లేదు, ఇంకా ఇలాంటివి చేసుకుంటూ వెళ్తూనే మీ నాన్నతో కలిసి ఇంకా ఇలాంటివి ఎన్నో చేస్తున్నావు, ఇంకా నిన్ను ఎందుకు క్షమించాలి, మా వదిన క్షమించిన మా వదినకు క్షమించే గుణం ఉంది కాబట్టి క్షమిస్తుంది, కానీ నేను అలా కాదు, ఇక నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తాను అని కమల్ అయితే చాలా కోపంగా పల్లవి చెంప పగలగొట్టి పల్లవికైతే దిమ్మ తిరిగే షాకిస్తాడు. ఇక మా శ్రీకర్ అన్నయ్య మన కంపెనీ మోసపోవడానికి కారణం నువ్వు మీ నాన్న అని అనుమానం ఉంది, తను రేపు తీసుకొచ్చి తన ద్వారా నిజాలు బయట పెట్టిస్తే అది చేసింది నువ్వు మీ నాన్న అని అతడు చెప్తే అప్పుడు చెప్తాను నీ సంగతి అప్పటిదాకా ఈ మూలన కూర్చో అని చెప్పి ఇక శ్రీకర్ కమల్ అయితే ఇలా పల్లవికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడే పార్వతి కూడా ఇక పల్లవి ఖచ్చితంగా ఇక కంపెనీ మోసపోవడానికి కూడా కారణం పల్లవి చక్రధర్లై ఉంటారు. ఇంత మోసాలు చేసిన పల్లవి చక్రధర్లు అది చెయ్యడం ఒక లెక్క కాదు, వీళ్ళిద్దరు కలిసి మన కుటుంబాన్ని సర్వనాశనం చేశారు అని ఇక పార్వతి కూడా పల్లవి మీద చాలా కోపాన్ని పెంచుకుంటుంది. ఇక పల్లవిని చీకొడుతూ ఉంటుంది. అవనినైతే ఈరోజు దగ్గరికి తీసుకొని ఇక నా కూతురు లాంటి కోడల్ని దూరం చేసుకున్నాను, నా కూతురు కోసం ఎన్నో చేసింది, నా కూతురు చనిపోకుండా కాపాడింది, ఒక మోసగాడి చేతిలో బలి కాకుండా కాపాడి మంచివాడైన తన తమ్మునికిచ్చి పెళ్లి చేసింది. ఈ రోజు నా కూతురు నా కళ్ళ ముందు ఉందంటే కారణం ఇక నా అవని అని చెప్పి ఈ రోజైతే చాలా ఏడుస్తూ సంతోషంగా ఈ రోజైతే ఇక అవనిని హక్ చేసుకుంటుంది పార్వతి అయితే. ఇక ఈ విధంగానైతే పార్వతి అవని కలవబోతున్నారు, పల్లవికి షాక్ ఇవ్వబోతున్నారు. ఇక పల్లవి బండారాన్ని బయట పెట్టడం కోసం ఈ ఒక్కరోజు పల్లవికైతే ఇంట్లో స్థానం ఇవ్వబోతున్నాడు కమల్ శ్రీకర్ అయితే. ఇక రేపు ఆ డీలర్ని తీసుకొచ్చి నిజాలు బయట పెట్టిన తర్వాత ఇక కమల్ అయితే పల్లవికి ఇక ఇంట్లో స్థానం లేదని చెప్పి పల్లవిని మెడ పట్టుకొని బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపో అని బయటకు గెంటేస్తూ ఉంటాడు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక ఈ విధంగానైతే అవనికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇక అవని అక్షయ్ కలవబోతున్నారు. అవనిని పార్వతితో పాటు అక్షయ్ కూడా అర్థం చేసుకోబోతున్నాడు. ఇక ఇలా పల్లవికైతే బ్యాడ్ డేస్ రాబోతున్నాయి ఇక అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే అవని ఇంట్లో అడుగుపెట్టి ఇల్లైతే పండగలాగా వచ్చేలా చేయబోతుంది. పల్లవి అయితే ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయినట్టు పల్లవినైతే మెడ పట్టుకొని బయటకు గెంటేయబోతున్నారు. చూద్దాం మరి ఇక మళ్ళీ వెళ్ళిపోయిన పల్లవి ఇంట్లోకి రావాలంటే అవని అనుమతి తీసుకుని రావాలి. ఇక అవని ఖచ్చితంగా కమల్ కోసం పల్లవిని క్షమించేసి పల్లవికి బుద్ధి చెప్పి పల్లవి కమల్ కలిసి ఉండాలని ఇక అవని ఖచ్చితంగా వాళ్ళిద్దరిని కలుపుతుంది అనిపిస్తుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.